Hello crazy family, good morning అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నేను డెలివరీ అయ్యి లెవెన్త్ డే అనమాట. ఈరోజు బాబుకి నాకు పురిటి స్నానం చేయిస్తారు. ఫస్ట్ మదర్కి అయితే చేయించి తర్వాత బేబీకి చేపిస్తారనమాట. ఈరోజు ప్రిపరేషన్స్ అవి ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఎవరెవరు ఏం చేస్తున్నారో చూపిస్తాను. మా బుజ్జిగాడు అయితే పడుకున్నాడు. ఫేస్ అయితే అప్పుడే రివీల్ చెయ్యము, సో అందుకే చూపించట్లేదు. వంటగదిలో ఎవ్వరూ లేరు. చూడండి ఇక్కడ తండ్రి కొడుకులు ఇద్దరు ఏం చేస్తున్నారు. జున్ను ఏం చేస్తున్నావు? ఆ కుంకుడుకాయలు కొడుతున్నారు ఇద్దరు.
ఏం చెప్పచ్చు, కుడికెళ్ళి కొడుతుందంట.
ఇప్పుడు స్నానానికి కుంకుడుకాయలతో చేయిస్తారు కదా తల స్నానం, సో అందుకే కుంకుడుకాయలు కొడుతున్నారు. వీడు పేచి పెడుతున్నాడు అని చెప్పి వాళ్ళ డాడీ ఇక్కడ కూర్చోబెట్టుకున్నాడు. జున్ను హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు. ఏంట్రా నీ భాష, సరిగ్గా మాట్లాడరా. స్నానానికి సంబంధించినవి కూడా అన్నీ నిన్న నైటే తెచ్చేసుకున్నారు అత్తమ్మ వాళ్ళు వెళ్ళి. దానికి ఏమేమి కావాలో కూడా నేను అన్నీ చూపిస్తాను. మా చిన్నోడు ఇప్పుడే పాలు తాగి బజ్జున్నాడు, అందుకే సైలెంట్గా ఉంది. ఇవి వచ్చేసి ఇది వేపాకు, ఇదేమో వాయిలాకు. ఇది దేనికి వేస్తారు అత్తమ్మ?
నీళ్ళల్లో అదే నీళ్ళు పోస్తాం కదా, నీకు వేడి నీళ్ళు కాస్తాం కదా, దాంట్లో వేసి మరగనివ్వాలి.
స్నానం. దీనివల్ల ఏంటిది మనకి లాభం?
ఇది దురద అనేది పచ్చళ్ళు కాబట్టి దురద అనేది రాదు.
దురద, ఒళ్ళు నొప్పులు ఏమన్నా
ఇది ఒళ్ళు నొప్పులు అవేం ఉండదు. దీనికి అది వాడతారు, ఎక్కడో దొరుకుద్ది, వెతుక్కొని తెచ్చాం.
మంచిది కాబట్టి చాలా సేపు సెర్చ్ చేశారనమాట నిన్న ఓ తిరిగి, ఇంకా ఫైనల్గా ఈరోజు పొద్దున్నే తీసుకుని వచ్చారు. హలో జున్ను, ఏంటంత దీర్ఘంగా చూస్తున్నావు?
ఒకవేళ విజయవాడ వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే కరెక్ట్గా బుడమేరు ఉంటుంది దగ్గర, ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉంటుంది ఆ వాయిలా పెద్ద చెట్టు, గుడి పక్కనే ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడి పక్కన.
ఉంటుంది వాయిల పెద్ద చెట్టు.
వేయించుతారు
పప్పు నూనెలో అంటే వెల్లుల్లి వేయించారు. ఇప్పుడు ఆ వేడి వేడి నూనె అదే
అందులో గోళ్ళు ముంచ ముంచుతారు అత్తమ్మ.
ముంచుతారు.
ఆగు,
వేడి వేడిగా వేడి వేడిగా వేడి వేడిగా పోయమ్మా పోయి. భయం వేస్తుందా? నేను పోసేయమంటావు పోసేయమంటావా? ఎక్స్ప్రెషన్ చూడండి.
మన నాకు సరిపోయింది.
గోలు తీసుకోవాలని కాలు మీద
ఈ గోరుకు ముంచు
అది సారీ సరిగ్గా చూపించట్లేదు, నేను అక్కడ చూస్తూ కూర్చుండి పోయా ఏం చేస్తున్నారు అని. ఎక్స్ప్రెషన్ చూడండి.
పొయ్యాలి, సులుకు అనాలి.
ఓ నొప్పులు పడుతున్నావా? ఏమంటావు ఇంకోసారి డెలివరీయా?
డెలివరీ
అనాలి అంటే అది నాటి పనికి వస్తుంది.
మోని హెయిర్ స్టైల్ చూసి భయపడకండి,
తల తీయవాకే బాబు.
అది తన చిన్నప్పటి నుంచి ఉందంట. ఇంటర్ టెన్త్ ఆ టైంలో అదేంటి
ఇలా గోర్లు
ఇంటర్ ఆ టైంలో నుంచి అలాగే అయిపోయింది జుట్టు.
అలా అలా
కొత్త కొత్త హెయిర్ స్టైల్ ట్రై చేసినట్టుంది. హెయిర్ బాగా హెయిర్ బాగా పెరగాలని చెప్పేసి వాళ్ళమ్మ ఏవో ఆయిల్ వాడిందంట, దానివల్ల అదేంటి ఇట్లా దెబ్బతినింది.
మళ్ళీ అమ్మా
కనపడిన వెల్లుల్లిపాయ మొత్తం అది అది చురుకుమన్నాయా?
ఈ ఎడం ఎడంచి ఇంకా వేడిగున్నట్టు.
నేను పోస్తా గోర్లు గోర్లు ఇట్లా పెట్టి
అప్పో
మీ స్పందన చెప్పండి.
అలా. ఇది ఇప్పుడు రేపు రోజున గోర్లు చురుకు చురుకుమని అంటాయి.
ఇది
ఇప్పుడు ఇది తాగితే ఇది తాగుతాను.
తాగాలా? సరే
తాగడం కాదు,
ఇలా గోర్ల మీద వేస్తే తిమ్మురు లెక్కవు చేతులు,
తాగవే, త్వరగా తాగు.
ఒక ఏజ్ వచ్చినప్పటికి తిమ్మిరిలాగా వస్తాయంట.
తిమ్మురు లెక్కవు చేతులు కాళ్ళు తిమ్మురు లెక్కంట.
అలా రాకుండా ఉండడానికి ఇవి వేడి వేడి వేస్తారనమాట.
పెట్టి ఉంచు, పర్వాలేదు. దీంట్లో ముంచు. ఎల్లుల్లిపాయ పప్పు నూనె ఇలాగా చేసి గోరువెచ్చది ఇలా ముంచుతారు. ఈ చెయ్యి
అప్పుడప్పుడు పళ్ళు కూడా తిమ్మిరెక్కుతాయి జుమ్మని, తాగిపోయాము కొంచెం ఏమో అని. అయిందా?
వద్దు చాలులే, తీసి చాలు తీసి
ఇంకేం చేయాలి నెక్స్ట్? నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇది వచ్చేసి నీళ్ళు వేయాలి కదా.
ఉండు, అది నీళ్ళలో వేయాలి.
ఓకే, ఇప్పుడు గోర్లు అందులో ముంచడం అయిపోయింది. తర్వాత వచ్చేసి అదంటి చెవులో రెండు డ్రాప్స్ కొంచెం చల్లారినాక చెవులో రెండు డ్రాప్స్ వేయాలంట, ఆ చెవులో ఈ చెవులో. ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నావమ్మా?
పసుపు
ఇది వచ్చేసి మౌనికి, అది వచ్చేసి ఏమో మున్ను బాబుకి.
ఇద్దరు రెండు దానికి చాలా కాదు.
ఓ సారీ, అయితే రెండు మౌనికే అంట. ఆ భారీ కాయానికి ఒకటి సరిపోదంట.
హైదరాబాద్లో ఈ వాయిలా గురించి అన్నయ్యలు ఉండేది ఏ ఏరియా
అవసరం నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఏరియా అన్నయ్యలు ఉండేది.
బోయినపల్లి, ఓల్డ్ బోయినపల్లి.
బోంపల్లి మొత్తం తిరిగా, ఎక్కడో చిన్న చెట్టు ఉంటే నాలుగు ఆకులు దొరికాయి. మా పెద్ద కోడలు డెలివరీ అప్పుడు
ఇగో సేమ్ దీనికి కూడా ఏమంటారు, తులసాకు లాగా పువ్వులు ఉంటాయి, పైన ఉంటాయి.
తులసాకు పువ్వులా
మళ్ళీ తులసాకు కింద దింటి కింద కనిపించింది కానీ పైన ఉంటుంది.
పైన ఉంటాయి.
ఇదే విత్తనంలా కూడా ఉపయోగపడిందంట. ఓకే
ఇది బాగా ఒళ్ళు నొప్పులు, పచ్చిళ్ళు కాబట్టి ఒళ్ళు నొప్పులు కాట్లు పనికి మనకు ఒకవేళ దెబ్బ తగిలినా కూడా నొప్పి ఉన్నా కూడా కట్టుకుంటే మంచిది. కానీ దొరకదు ఎక్కడో, మాకు తెలుసు కాబట్టి తెచ్చు.
ఓకే. మొత్తం మోనికేనా? ముందు గారికి అవసరం లేదుగా.
అవసరం లేదు మోనికి బాలంతరాలు కాబట్టి ఇది చేస్తే నొప్పులే ఉండవు.
ఓకే ఓకే.
యాపాకు ఎందుకంటే
దొరద
పచ్చులుగా దురదగా అది రాకుండా యాపాకు. ఇది బాగా మరగనిచ్చేయాలి.
పసుపు, ఆ అమ్మ చెప్పిన ఆకు, వాయిలాకు, వేపాకు ఇవన్నీ వేసి బాగా మరిగిన తర్వాత ఇంకా స్నానం చేసి ఇంకా నెక్స్ట్ కార్యక్రమంలోకి వెళ్ళిపోవడమే.
వాయిలా
ఓకే, మళ్ళీ కలుద్దాం.
ఇప్పటి వరకు మా ఆయన కూడా చూడలేదు మా చిన్నుగాడిని, ఈరోజు చూడబోతున్నారు నూనెలో.
నా ఫేస్ నాకే కనిపిస్తుంది.
అవునా?
Okay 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 okay.
స్నానం చేసి ఇప్పుడే వచ్చారు. ఇంకా పూర్తిగా చూడాలన్నమాట మా మున్ను బాబుని. మర్చిపోయాను పేరు, మేము ముద్దు పేరు మున్ను అని పెట్టుకున్నాము.
ముందు
ఇంకా పేర్లు ఈ రోజే కదా స్నానం అయింది, పూజారి దగ్గరికి వెళ్ళి కనుక్కుని ఏమేమి అదే అక్షరాలు వచ్చాయో చెప్తాము. మీరు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి మంచి పేర్లు వెతికి. చూస్తున్నాడు.
నేను చెప్తా, ఆయన అడిగి ఆయన అడిగి చెప్తాను. ఇప్పుడేం వద్దంట, మళ్ళీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువైపోయింది, ఇప్పుడేం వద్దు, తర్వాత నేనే కనిపిస్తానులే డాడీ అంటున్నాడు.
ఓకే ఓకే
ఓకేనా? ఓకే ఓకే, బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
ఈయన గారు ఇక్కడ కూర్చున్నాడు.
ముందు హాయ్ ముందు.
ఎవరిలాగా ఉన్నాడు ఇప్పుడు చెప్పు? చూసావుగా.
తెలియట్లా ఇప్పట్లో తెలియదు, ఇంకా ఒక నెల రెండు నెలలు ఆగిన తర్వాత తెలిసింది. అంతే కదా, అంతే కదా.
మామయ్య ఏమో కర్రీకి రెడీ చేసి పెట్టేశారు. ఏం curry?
Keema, mutton keema ఇది సాంబ్రాణి కోసం తెచ్చాము.
Keema, mutton keema. Okay.
స్పాన్సర్ బై మనోరమ్మ, మాధవరపు మనోరమ్మ గారు.
బాగుంది, భలేగుంది.
ఏమమ్మా బొగ్గులు
ఇది ఏంటిది? మామూలు ఎప్పుడు ప్రమిదలకి వాడేది లాగా ఉంది కదా.
అన్ని అన్ని ఎక్కడ పెట్టావు బొగ్గులు? రెడీ.
బొగ్గులు తెచ్చారు. ఇప్పుడు నువ్వేనా రెడీ చేసేది సాంబ్రాణికి?
మరి నేనే నేనే వేసి
ఓకే.
అరే చూడు, చేతులు కట్టుకుంటాక ఉంటుంది.
ఇది భలే వెరైటీగా ఉంది పట్టుకోవడానికి.
మోని దగ్గరలో.
వెలిగించేటప్పుడు అమ్మ కొంచెం అగ్గి పెట్టి ఇసిరే అమ్మ. ఇప్పుడు ఒకటి ఏమంటారు సాంబ్రానా కాదు కర్పూరం, కర్పూరం ఒకటి తీసుకోవాలి, అగ్గిపెట్టి ఒకటి తీసుకోవాలి.
సాంబ్రాణి కాదు, కర్పూరం అది.
ఇది కొంచెం లైట్గా తిన్నారు. కిరోసిన్ అంటే ఇక్కడ దొరకడం చాలా కష్టం కదా. ఎక్కువ అసలు కొంచెం పోస్తే చాలు,
ఇవి బొగ్గులు కదా, బొగ్గుల మీద కొంచెం లైట్గా టిన్నర్ వేసి దాని మీద కర్పూరం బిళ్ళ పెట్టాలా. కర్పూరం బిళ్ళ పెట్టి
వెలిగిస్తే సరిపోయింది,
కొంచెం పొగ రాగానే సాంబ్రాణి వేసుకోవాలి. ఓ వావ్,
అంతే ఫినిష్. ఇంకా దానికి అదే వెలుగుతూ ఉంటుంది.
మా బుజ్జిగాడికి సాంబ్రాణి పొగ వేస్తున్నారు.
నేను పడుతుంది జాగ్రత్త.
ఏ జున్ను, వావ్ సూపర్.
నేను పెడతా, నాకు నువ్వు పెట్టద్దు, ఓకేనా?
ఆరెంజ్ వద్దా?
అది
దా జున్ను
ఏంటమ్మా కాలుతుందా ఏంటి?
అట్లా పట్టుకుంటా చేయబెట్టమని.
సూపర్. మా బుజ్జిగా
ఏం చేస్తున్నావమ్మా?
ఇప్పుడే స్నానాలు అవి అయ్యారా, వంట వంటలోకి వచ్చా.
ఏంటి స్పెషల్?
డాడీకి దబ్బ అంటే ఇష్టం, అందరు తెలిసింది, ఏటకు ఉంటుంది దబ్బ. దబ్బ తెచ్చా డాడీకి. మోనీకేమో మోనీకి పిల్లలకి కైమా తెచ్చా.
అదేంటి మోని అప్పుడే తినచ్చా?
తినొచ్చు ఈరోజు తినొచ్చు. మరి అంతా కాకుండా పాలు ఎలాగ పడలేదు కదా, పాలు పడితే కొద్దిగా పిల్లోడికి మందం చేసిద్ది అనుకోవచ్చు, కానీ పాలు పడలేదు పెట్టచ్చు, కొంచెం గట్టి పడిద్ది.
ఓకే.
కైమా తెచ్చాను.
అంటే కైమా అదంటే ఈరోజు ఈ రోజే పెట్టాలా అంటే?
అంటే ఈరోజు అన్నిట్లో చేయి పెట్టేస్తా, ఇంకొంచెం అది కూడా పెడదాంలే తెచ్చాను.
ఓకే ఓకే సరే అయితే అయితే
తెలవపిండి కూర కూడా వండుతా, తెలవపిండి కూర రసం కూడా పెడతా, ఏదో కొంచెం
ఇప్పుడు తెల్లపిండి కూర కూడా వండుతావా?
వండుతానా.
ఓకే ఓకే సరే అయితే. సరే కూర అయిపోయినప్పుడు చెప్పు, వచ్చి తిని పెడతా.
సరే బాయ్.
బాయ్. చెప్పండి.
గంగమ్మ తల్లి పూజ చేయాలి, ఎందుకంటే బావిలో కప్పలు ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా కప్పలాగా ఎగరాలని పూజ చేస్తారు. బాయ్.
ఓకే.
చెప్పు, వాయిస్ చెప్పు, చెప్పు, ఏదో ఒకటి చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఆడా ఏం చెప్తాడు?
I
hi అంట.
ఆమె తిన్నారా అని చెప్పాడు, అడుగు. ఆమె తిన్నారా అని చెప్పాడు.
నా పిల్లోడు కూడా బావిలో కప్పలాగా ఎగురుతూ బాగా ఉండాలి.
బావిలో కప్పులాగా అలా ఎగురుతూ ఉండాలి.
నెక్స్ట్
నెక్స్ట్ ఇప్పుడు పొయ్యికి పూజ చేసి మనం అందులో
పోయి.
అగ్నిదేవుడు ప్రతి ఆడవాళ్ళు పొయ్యితోటే మొదలెట్టాలి కదా, లేచిన కానీ మొదలు అగ్నిదేవుడు దండం పెట్టుకొని వండినవన్నీ చేతులు పెట్టి అంతే తినాలి.
ఓకే ఓకే, ఇక్కడ పూజ అయిపోయింది. Let's go. పద జున్ను, పద, let's go. వచ్చేస్తున్నాడు బూచోడు, వచ్చేస్తున్నాడు, పద. ఊ ఊ కాలు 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 కాలు, అమ్మో అబ్బా. బటర్ఫ్లై కంపెనీకి రాస్తున్నా,
ఇది కుంకుమ.
గాల్లో ఎగురుతూ వచ్చింది లేవే. ఓకే, ఇప్పుడు
దండం పెట్టు అగ్ని
ఇంక ఈరోజు స్నానం అయింది కాబట్టి మొన్నటి వరకు పొయ్యి అసలు టచ్ చేయలేదన్నమాట. స్నానం అయింది కాబట్టి పూజ చేశాను కాబట్టి ఇంకా అన్నిట్లో ఊరికే అలా వేలు పెట్టేస్తే ఇంక ఈ రోజు నుంచి ముట్టుకోవచ్చు. ప్రతిదీ కాలుతుంది, అది కాలుతుంది.
గంటలో పెట్టి చాలు,
ఆ ఇదిగో ఇందులో పెడుతున్నాను
ఇటు కూడా పెట్టు.
ఈ రసంలో.
కావట్లేదా?
ఇది తెలగపిండి కూర. అసలు నిన్న తెలగపిండి కూర వీడియో తీద్దాం అని అనుకున్నాం కానీ కుదరలేదు.
తెల్ల
ఈసారి ఎప్పుడన్నా అత్తం చేసినప్పుడు కంపల్సరీ చూపిస్తాం.
తెల్లపిండి
తాడుపిండి ఎలా చేసింది చెప్పు, దాని టేస్ట్ చెప్పు ఎలా ఉంది.
దాని టేస్ట్ అయితే చాలా బాగుంది, అచ్చం గుడ్డు పరుట్లానే ఉంది. చూడ్డానికి అలాగుంది, తినడానికి కూడా సేమ్ టేస్ట్ అలాగే ఉంది, చాలా బాగుంది. రెసిపీ ఒక రోజు చెప్తాము, మీరు కూడా ట్రై చేయండి. సో ఈ రోజుకైతే ఇంతే వీడియో. మార్నింగ్ స్నానం అప్పటి నుంచి మొత్తం అంతా చూసారు కదా. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tune guys.
మా అమ్మ ఏదో చెప్పాలనుకుంటుంది. మైక్ మైక్ దగ్గరికి వెళ్ళు,
ఓ ఒక్క నిమిషం అయితే చెప్పండి మొత్తం.
చెప్పు.
ఇవన్నీ ఎప్పుడు కానించి ఉన్నవే. తెలగపిండి కూర అనేది ప్రతి వాళ్ళు తినొచ్చు, కానీ ఆరోగ్యానికి కూడా మంచిది. బాలింతకైతే మరీ మరీ మంచిది. అది వీడియో తీద్దాం అనుకున్నా కుదరలేదు, ఈ తప్ప చేసినప్పుడు పెడతాము. అందరికీ సెలవు.
బాయ్.
Bye.
మళ్ళీ చెప్పు, బాయ్ చెప్పు.
Bye.
దానికి
ఆకలేస్తుంది చెప్పు అందరికి.
ఆకలేస్తుంది.
ఇంకా అన్నం పెట్టలేదు, ఆకలేస్తుంది.
అన్నం పెట్టలేదా? ఎవరు పెట్టలేదు అన్నం?
నాని అన్నం పెట్టలేదు,
ఆ అంట.
నాని అన్నం పెట్టలేదు.
అమ్మో పెట్టనమ్మో, పెడుతున్నా.
ఓకే అయితే.
Thank you all. ఇంకోటి ఏంటంటే చాలా మంది క్వశ్చన్స్ అడిగారు కదా షార్ట్ వీడియోస్ లో, అది కూడా ఒక వీడియో చేస్తాము, చేసి అప్లోడ్ చేస్తాం. మీకున్న క్వశ్చన్స్ కి మేము ఆన్సర్స్ ఇచ్చేస్తాము. Thank you all, bye.